పులివెందుల పట్టణంలోని తన నివాసంలో ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చెప్పిన వాగ్దానాలను నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుందని తెలిపారు. అందులో భాగంగా స్కిల్ ఏపీ పేరిట రాష్ట్రం మొత్తం మెగా జాబ్ మేళా నిర్వహిస్తూ ఇరవై లక్షల నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నదని అన్నారు. జనవరి ఐదవ తేదీన పులివెందులలోని అహోబిలాపురం స్కూల్ నందు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారని మొదటి విడతగా రెండు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఐదవ తరగతి నుంచి ఎంటెక్ వరకు చదివిన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించబడునని పేర్కొన్నారు.
ముందుగా రాష్ట్ర ప్రజలకు, మీడియా మిత్రులందరికీ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగిన ఎన్నికలకు ముందు ఎన్డీఏ కూటమి ఎన్నికల వాగ్దానంలో భాగంగా వచ్చే ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అధికారం చేపట్టినప్పటి నుంచి అటు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు కానీ వివిధ దేశాల వివిధ దేశాలలో పర్యటిస్తూ ఈ దేశంలో ఉన్న అగ్రగామి పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలను నెలకొల్పాలని చెప్పి వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతోంది. మారుమూల ప్రాంతాల అభివృద్ధి కోసం రాష్ట్రంలో అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేయాలా, ఈ రాష్ట్రంలో ఉండే చదువుకున్న యువతీ యువకులందరికీ కూడా నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ ఇప్పించడము, తద్వారా వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే గత కొన్ని నెలల నుంచి సీడాప్ అదేవిధంగా స్కిల్ ఏపీ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో భాగంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న వివిధ కంపెనీల యాజమాన్యాలతో మాట్లాడి వారందరినీ ఒక త్రాటిపైకి తీసుకొని వచ్చి ఆయా ప్రాంతాలలో జాబ్ మేళా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ అర్హులైన చదువుకున్న నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా ఇంటర్వ్యూలు నిర్వహించి వారందరినీ కూడా అర్హతల మేరకు ఎంపిక చేయడం జరుగుతూ ఉంది. ఈ మేరకు జనవరి ఐదవ తేదీన ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పులివెందుల పట్టణంలో కూడా సీడాప్ అదేవిధంగా స్కిల్ ఏపీ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహించడం జరుగుతోంది.
పులివెందుల పట్టణంలో ఉన్న అహోబిలాపురం ఉన్నత పాఠశాల, అంటే గాంధీ సర్కిల్ పక్కన ఉన్న ఉన్నత పాఠశాలలో ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి జాబ్ మేళా ప్రారంభమవుతుంది. దాదాపు ఈ రాష్ట్రంలో పేరెన్నికగన్న ఇప్పుడు మొదటి విడతగా ఇరవై ఆరు కంపెనీలను ఈ జాబ్ మేళాలో పాల్గొనడం జరుగుతోంది. దాదాపు రెండు వేల పైగా ఖాళీలు ఉన్న ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మన ప్రాంత నిరుద్యోగ యువతీ యువకులతో భర్తీ చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది. ఐదవ తరగతి నుంచి ఎంటెక్ చదువుకున్న వారందరూ కూడా ఆయా అర్హతలను బట్టి ఆయా కంపెనీలను కావాల్సిన అవసరాల మేరకు వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి పులివెందుల ప్రాంతం, అంతేవిధంగా చుట్టుపక్కల నియోజకవర్గాల్లో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులందరూ కూడా ఈ జాబ్ మేళలో పాల్గొని ఉద్యోగాలు ఉద్యోగాలు పొందాలని చెప్పి కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చే వారందరికీ కూడా అన్ని సౌకర్యాలను కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకోకుండా వారందరికీ వసతి, భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా సీడాప్, అదేవిధంగా స్కిల్ ఏపీ ఆధ్వర్యంలో ఉన్న ఉద్యోగులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతం చేసి పులివెందుల ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువతీ యువకులకు అందరికీ కూడా మంచి జరుగుతుందని కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దీంట్లో ఈ జాబ్ మేళలో ముఖ్యంగా భారతదేశంలో ఉన్న అత్యంత ప్రతిష్టాత్మకమైన కంపెనీ అయిన టెక్ మహీంద్రా, అదేవిధంగా I C I C I bank, Innova, Muthoot finance, Paytm, Shriram finance, L I C, Agile, Aditya Birla, T V S Indian, Lucas T V S, Kia Motors, Sunwood Hitech, Super K, Pushkal Agrotech limited, Abhi green technologies, Navabharat fertilizers limited, Zepto, Navata, Dixon, Tata electronics, Amara Raja, Blue Ocean, Green Tech Industries, MedPlus, అదేవిధంగా హెటిరో డ్రగ్ కంపెనీలు, అంటే దాదాపు ఇరవై ఆరు కంపెనీలు మొదటి విడతలో ఈ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని, ఇక్కడేమి పార్టీ లేదు, కులాలు లేదు, మతాలు లేదు, ప్రభుత్వ రంగ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొని ఉద్యోగాలను సంపాదించుకోవాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.